మనం అందంగా కనిపిస్తే మనకైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. పర్మనెంట్ ఐబ్రోస్ చేయించుకోవాలని చాలా మంది అనుకుంటున్నారు. విషయం చెప్పాలి, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి, మన మీద మనకి కాన్ఫిడెన్స్ రావడానికి
రీజనబుల్ బడ్జెట్. సి బడ్జెట్ ఎందుకు నేను ఓపెన్గా ఇంత అని ఎందుకు చెప్పట్లేదు అంటే.
అంటే చాలా మందికి సంబంధించినటువంటి ఏవైనా మీరు నేర్చుకోవాలనుకుంటే కోర్సెస్ మన భార్గవి గారిని అయితే కాంటాక్ట్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ఇంకొక హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు అయితే ఒక చాలా ఇంపార్టెంట్ స్పెషల్ వీడియో ఏంటిది అనేది అయితే వీడియో లోపలికి వెళ్ళి తెలుసుకోండి. అండ్ చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మన మీద మనకి కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావాలని అంటే మనం కొంచెం మంచిగా కనిపించాలి, అందంగా కనిపించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో దానికి సంబంధించిన వీడియో అనమాట. నేను ఒక స్కిన్ అండ్ లేజర్ క్లినిక్ అయితే వెళ్తున్నా. తన దగ్గర ఉండే సర్వీసెస్ ఏంటి అనే చిన్న చిన్న విషయాలు అండ్ వాటి వల్ల ఏం యూజ్ ఉంటుంది, ఏ ప్రైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో చూపించడానికి అయితే ట్రై చేస్తా. మరి వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాం. Let's start show.
అట్లా మొత్తానికైతే మన గ్లాసీ పెటల్స్కి అయితే బయలుదేరిపోయినా. ఒక్కసారి బయటకు వచ్చిన తర్వాత చూసేసరికి మామూలుగా లేదన్నమాట ఎండ. చాలా రోజులైంది ఇట్లా బయటికి వచ్చి, ఆ వడగాలి వస్తూ ఉంటేనే అస్సలు అవ్వట్లేదు ఆ వేడికి. సరే ఫైనల్గా బయలుదేరిపోయినా. బయటికి వచ్చిన వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి, ఎండలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. అండ్ వర్కింగ్ వాళ్ళైతే అసలు ఎట్లా వర్క్ చేసుకుంటున్నారు, రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఇంత ఎండలో అనిపించింది నాకైతే, ఏడుపు వచ్చింది ఎప్పుడెప్పుడు ఇంటికి రీచ్ అయిపోతున్నా అని చెప్పేసి. సో అట్లా బయలుదేరిపోయినా. అండ్ ఆన్ the వేలో చాలామందికి తెలియదు, ఇక్కడ సత్యనారాయణ స్వామి పీటల కోసం ఇక్కడెక్కడ ఎదుగుతూ ఉంటారు. సో దీని దగ్గరలో ఉండే వాళ్ళైతే యూజ్ చేసుకోండి, మన తాడ్బంద్ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మొత్తానికైతే నేను మన గ్లాసీ పెటల్స్కి అయితే రీచ్ అయిపోయినా. అక్కడ నేను తీసుకునే సర్వీసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. అండ్ వీళ్ళ దగ్గర ఏమేమి సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి అనేటివి చిన్న చిన్న విషయాలు కూడా తన మాటల్లో అయితే చెప్పిస్తాను వీడియో ఎండింగ్లో. ప్రజెంట్ నేనైతే Permanent hair reduction అనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నా. ఫస్ట్ సెషన్ అయిపోయింది, ఇది సెకండ్ సెషను. అండ్ ఈ మధ్య కాలంలో మాకు పెళ్ళిళ్ళు ఉండడం వల్ల కొంచెం బయట ఎక్కువ తిరగడం జరిగింది. సో ఫుల్ ట్యాన్ అయింది ఫేస్ కూడా. ఫేస్కి ఫోర్ హెడ్కి అయితే ఎంత డిఫరెన్స్ తెలుస్తుంది కదా. సెకండ్ ట్రీట్మెంట్ తర్వాత అయితే లిటరల్లీ నిజంగా నాకైతే చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇది చేయించుకున్న తర్వాత కూడా మనకి రిజల్ట్ ఈజీగా తెలుస్తుంది. బట్ ఒక్కొక్క పర్సన్ని బట్టి సెషన్స్ అయితే ఉంటాయంట. నాకైతే ఇట్లా వాళ్ళ ఉంటాయి కదా ఆటోమేటిక్గా వాళ్ళకి మిషన్స్ అయితే స్కిన్ని బట్టి, స్కిన్ టోన్ని బట్టి ఆటోమేటిక్గా తెలుస్తుందంట. సో దాంట్లో నా స్కిన్ టోన్కి సెట్ అయ్యేలాగా అరేంజ్ చేసి తనైతే నాకు ట్రీట్మెంట్ చేసిరనమాట. నాకు four sessions to five sessions పడుతుండొచ్చు అని చెప్పారు. నార్మల్గా ఫోర్ సిక్స్ ఎయిట్ సెషన్స్లో కూడా రిజల్ట్ అయితే తెలుస్తుందంట. సో స్కిన్ టోన్ని బట్టి ఉంటుంది. సో నాకైతే ప్రజెంట్ ఫోర్ టు ఫైవ్ పట్టొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇదైతే సెకండ్ సెషన్, చాలా మంచి రిజల్ట్ అయితే అనిపించింది సెకండ్ సెషన్ తర్వాత. సో ఫస్ట్ అయితే నేను చాలా భయపడ్డా ఈ ట్రీట్మెంట్ తీసుకోవడానికి. బట్ భార్గవి గారు చాలా చాలా ఎంకరేజ్ చేసిరనమాట. మన సెల్ఫ్ లవ్, మన మీద మనకి మంచి కాన్ఫిడెన్స్ రావాలి అంటే మనం మంచిగా కనిపించాలి కదా. సో అట్లా చాలా మాటలు విన్న తర్వాత ఫిక్స్ అయిపోయినా చేయించుకోవాలని. అట్లా సెకండ్ సెషన్ అయిపోయింది. దాని తర్వాత పర్మనెంట్ ఐబ్రోస్ గురించి అడిగినా అనమాట. నాకు అంత ఎక్కువ అవగాహన లేకుండా దాని గురించి. సో నాకు సెట్ అవుతుందా లేదా అని అడిగితే పర్మనెంటే కాదు, టెంపరీగా చేయించుకొని సెట్ అవుతుందా లేదా చూసిన తర్వాత నచ్చితే చేయించుకోవచ్చు అన్నారు. సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే మంచిగా ఉంటుంది, అప్పుడు మీకు నచ్చితే మళ్ళీ చేయించుకోండి అని చెప్తే సరే అని చెప్పేసి ఇంకా పర్మనెంట్ ఐబ్రోస్ కూడా చేయించుకుంటున్నా. పర్మనెంట్ కాదు, టెంపరీ ఇది, జస్ట్ ఫిఫ్టీన్ డేస్కి. ఒకవేళ మనకి సూట్ అయింది నచ్చింది అని అనుకుంటే వన్ మంత్ తర్వాత అది మళ్ళీ దాని మీదనే సేమ్ ఏ ప్రాసెస్లో చేసిరో అదే ప్రాసెస్లో ఫుల్గా పర్మనెంట్ ఐబ్రో కూడా చేస్తారు. సో అట్లా మొత్తానికైతే చేయించుకున్నా. దీని లుక్ కూడా నేను తర్వాత చూపిస్తాను. అంత హెవీగా ఏం అనిపించలేదు యాక్చువల్గా, నాకు బాగానే అనిపించింది. బట్ ఇంకా డిసైడ్ అవ్వలేదన్నమాట పర్మనెంట్ చేయించుకోవాలన్నా వద్దా అని చెప్పేసి. మా ఇంట్లో వాళ్ళందరూ ఓకే అంటే అప్పుడు చేయించుకుందామని డిసైడ్ అయినా. ఈ ట్రీట్మెంట్ తీసుకునే ముందైతే నేను చాలా ఆలోచించిన, ఏదైనా ప్రాబ్లం వస్తుందా, ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి. బట్ అనుకున్నంత ఇబ్బందిగా ఏం అనిపించలేదు, చాలా ఈజీగా అయిపోయింది. జస్ట్ టెన్ టు ట్వంటీ మినిట్స్లో ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ సెషన్ హెయిర్ రిమూవల్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. సెకండ్ది ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. వీళ్ళ లొకేషన్ డీటెయిల్స్, వీళ్ళ సర్వీసెస్ ఏవేవి అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ కూడా భార్గవి గారి మాటల్లో అయితే వినండి. అండ్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా. అండ్ మన ఇన్స్టాగ్రామ్లో ఒక షార్ట్ కూడా ఉంటుంది వాళ్ళ పేజ్కి సంబంధించింది. సో ఇన్స్టాగ్రామ్లో గ్లాసీ పెటల్స్, సో ఆ పేజ్కి వెళ్ళి మీరు ఒకవేళ ఈ సర్వీసెస్ ఏమైనా చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. సో నేనైతే మొత్తానికి సెకండ్ సెషన్ కంప్లీట్ చేసుకున్నా. అండ్ ఐబ్రోస్ కూడా ఒక వన్ వీక్ తర్వాత అయితే తెలుస్తుంది అంట.
ఫైనల్గా మన గ్లాసీ పెటల్స్కి అయితే వచ్చిన. ఇంటి దగ్గర అయితే చెప్పినాను కదా, ఒక ప్లేస్కి వెళ్తున్నా. ప్రతి ఒక్కరికి ఉంటుంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ లవ్ అనేది, సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. సో అట్లా మన మీద మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావడానికని, మనం అందంగా కనిపిస్తే మనకైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది కదా. సో అట్లాంటి ఒక చిన్న ప్రయత్నంలో గ్లాసీ పెటల్స్లో నేనైతే రీసెంట్గా పర్మనెంట్ హెయిర్ రిమూవల్ కదా, hair reduction treatment అయితే Hair removal treatment అయితే తీసుకుంటున్నా.
Permanent hair removal.
ఫస్ట్ సెషన్ అయితే అయిపోయింది, సెకండ్ సెషన్ అని చెప్పేసి వచ్చిన అనమాట. సో వచ్చిన తర్వాత ఇంకొక కొత్త ఆలోచనతో కూడా వచ్చిన. ఈ మధ్య పర్మనెంట్ ఐబ్రోస్ చేయించుకోవాలని చాలా మంది అనుకుంటున్నారు. సో నాకు ఎట్లా అనిపిస్తుంది అనేటువంటి కన్ఫ్యూజన్లో వచ్చిన. సో వచ్చిన తర్వాత దాంట్లో చాలా వేరియేషన్స్ ఉంటాయి, టెంపరీ చేయించుకోవచ్చు, పర్మనెంట్ కూడా ఉంటుంది. ఒకవేళ సెట్ అవుతుందా లేదా అని అనుకుంటే మళ్ళీ టెంపరీ చేయించుకున్న తర్వాత పర్మనెంట్ చేయించుకోవచ్చు అని చిన్న సజెషన్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి, మన మీద మనకి కాన్ఫిడెన్స్ రావడానికి, అందంగా కనిపించడానికి బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకైతే చాలా సర్వీసెస్ని మన గ్లాసీ పెటల్స్ భార్గవి గారు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో చిన్న చిన్న విషయాలు విత్ బడ్జెట్ వాళ్ళ దగ్గర ఉన్న సర్వీసెస్ అయితే తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకసారి తన మాటల్లో వినండి.
So hello Swathi గారు, మీరు ఇవాళ అనుకోకుండా ఐబ్రోస్ చేయించుకోవాలా వద్దా చేయించుకోవాలా వద్దా అని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఇప్పుడు మనం మీకు చేసింది టెంపరీ ఐబ్రోస్ అనమాట. ఇది వన్ మంత్ వరకు ఉంటుంది. సో ఇన్ కేస్ మీకు ఇది బాగుంది, నచ్చింది, మీ ఇంట్లో వాళ్ళందరూ ఓకే బాగా కనిపిస్తున్నావు అంటే నెక్స్ట్ మీరు పర్మనెంట్కి వెళ్ళొచ్చు.
ఓకే
పర్మనెంట్కి టెంపరీకి ప్రొసీజర్ అంతా కూడా సేమ్, జస్ట్ మనం వాడే పిగ్మెంట్ మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది అనమాట.
ఓకే
సో పర్మనెంట్ పిగ్మెంట్ అది మనకి లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, వన్ ఇయర్ వరకు ఉంటుంది. వన్ ఇయర్కి మళ్ళీ మనం టచ్అప్ అనేది చేయించుకోవాలి. అండ్ ఇక్కడ హెయిర్ రిడక్షన్తో పాటు మన దగ్గర చాలా సర్వీసెస్ ఉన్నాయి. స్కిన్ రిజ్యూనేషన్, ఈ మధ్య చాలా చాలా ఎక్కువగా మనం చూస్తున్నామంటే పిగ్మెంటేషన్, లేడీస్లో ఎక్కువ చూసేది పిగ్మెంటేషన్. సో మన దగ్గర పిగ్మెంటేషన్ ట్రీట్మెంట్స్ ఉంది, యాక్నీ స్కార్స్ ఉంది, and not only lasers, peels కూడా ఉందండి మన దగ్గర.
ఓకే
సో ఏది కూడా ఇన్ని సెషన్స్ అని చెప్పడం అంటే డైరెక్ట్ ప్రతి ఇప్పుడు మీకు సిక్స్ సెషన్ యా మీకు సిక్స్ సెషన్స్ పట్టినట్టు అందరికీ సిక్స్ పడతాయి అని లేదు.
పర్సన్ పర్సన్స్కి డిఫరెంట్గా ఉంటుంది. పడుతుంది కదా,
It depends upon person to person. వాళ్ళ స్కిన్ ఎంత సెన్సిటివ్ ఉంది, వాళ్ళ స్కిన్ ఎట్లా రియాక్ట్ అవుతుంది దాన్ని బట్టి. అండ్ మనం లేజర్ చేసే ముందు ప్రీ కేర్ ఉంటుంది, as you know post care కూడా ఉంటుంది. మీరు అన్నీ కరెక్ట్గా ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు అంత మంచి రిజల్ట్ ఉంది.
ఫాలో అవుతుంది.
అలా
సో అది మన గ్లాసీ పెటల్స్లో అయితే చాలా బడ్జెట్ గురించి చెప్పలేదు.
యా బడ్జెట్ నేను చెప్తున్నాను, మీరు రిఫర్ చెయ్యండి మీకు తెలిసిన వాళ్ళకి. అండ్ వాళ్ళకి very very reasonable budget. See budget ఎందుకు నేను ఓపెన్గా ఇంత అని ఎందుకు చెప్పట్లేదు అంటే
అంటే చాలా మందికి మంచిగా కనిపించాలని ఉంటుంది కానీ బడ్జెట్ గురించి ఆలోచిస్తారు కదా.
లేదు లేదు అండ్ మన గ్లాసీ పెటల్స్లో ఏంటంటే వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటుందండి.
సో
సో ఒకసారి మీరు క్లయింట్ని రమ్మనండి. అండ్ ఇంకొకటి ఏంటి, వాళ్ళకి అవసరం ఉంటే అంటే వీళ్ళకి ఇది సర్వీస్ కావాలి, చేస్తే బెనిఫిట్ ఉంటుంది అనుకుంటేనే మనం సర్వీస్ చేస్తాము.
చేస్తాం.
ఏదో వచ్చిర్రు కదా అని చెప్పి చేయడం అలా కాదు. వాళ్ళ స్కిన్ అక్కడ సూటబుల్ ఉందా, సో వాళ్ళు వచ్చి ఒకసారి కన్సల్టేషన్ తీసుకుంటే అసలు వాళ్ళ స్కిన్ ఎలా రియాక్ట్ అవుతుంది, లైక్ అసలు ఏం ప్రాబ్లం ఉంది వాళ్ళకి అన్నది మనం వాళ్ళకి క్లియర్గా చెప్తాం.
ఏది రిక్వైర్మెంట్ దాన్ని బట్టి.
దాని తర్వాత ఎన్ని సెషన్స్ పడతాయి ఇమీడియట్గా.
హ్మ్.
సి కొంతమంది క్లయింట్స్ వచ్చి ఇమీడియట్గా ప్రిపేర్ అయ్యి వచ్చేస్తారు లేజర్ చేయించుకుందామని, కానీ మనం అట్లా చెయ్యమండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చినా కూడా అసలు వాళ్ళ స్కిన్ సూటబుల్ ఉందా లేదా, ఇది వరకు వాళ్ళు ఏం వాడారు, అవన్నీ బేస్ చేసుకుని అండ్ that to affordable ప్యాకేజ్లో నేను అస్సలు ప్యాకేజ్ యాక్సెప్ట్ చేయను.
లేదా? హ్మ్.
ఎందుకు అంటే కొంతమందికి సిక్స్ సెషన్స్లో అయిపోతుంది, కొంతమందికి ఎయిట్, కొంతమందికి ఫోర్ సెషన్లోనే చాలా మంచి రిజల్ట్.
అయిపోతది.
ఇంకా ప్యాకేజ్లో వాళ్ళకి వేస్ట్ ఆఫ్ మనీ అని చెప్పి ప్యాకేజెస్ నేను చేయను. జస్ట్ వాళ్ళు వస్తే ఎప్పుడు ఎప్పుడు ఏ సెషన్కి వచ్చినా session wise and very affordable.
Session wise.
మన దగ్గర వచ్చి కనుక్కొని వెళ్ళి వేరే దగ్గర కూడా కనుక్కోమనండి. ప్రైజెస్ అయితే అలా ఉంటాయి.
సో, అదన్నమాట ప్రైస్ డీటెయిల్స్. ప్రజెంట్ అయితే నేను టెంపరరీ చేయించుకున్నా. సో, మా ఇంట్లో వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు దాన్ని బట్టి పర్మనెంట్ అయితే చేయించుకుందాం అనుకుంటున్నా. సో, నా టెంపరరీ కూడా ఒక వన్ వీక్ తర్వాత అయితే కరెక్ట్గా తెలుస్తుంది కదా, ఎట్లా ఎట్లా వచ్చింది పర్ఫెక్ట్గా ఇదంతా సెట్ అయ్యేలోపు.
వన్ వీక్ వన్ వీక్ వరకు
సో వన్ వీక్
కంప్లీట్గా మీకు వన్ వీక్లో అంత పీల్ అవుతుంది. పీల్ అయిన తర్వాత అసలు యాక్చువల్గా ఎలా ఉంది అన్నది మీకు అవుట్పుట్.
ఇలా ఉంటుంది. పర్మనెంట్ అయిన తర్వాత కూడా ఒక టెన్ డేస్ తర్వాత ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. సో దాన్ని బట్టి నేనైతే డిసైడ్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి సర్వీసెస్ని మన మీద మనకి కాన్ఫిడెన్స్ వచ్చేలాగా మన గ్లాసీ పెటల్స్ భార్గవి గారు అయితే అందిస్తున్నారు. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, విజిట్ చేయండి.
అండ్
డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్తో సహా.
అండ్ స్వాతి గారు, ఇంకొకటి ఏంటి అంటే మనం ఇప్పుడు రీసెంట్గా లైక్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, ఎవరికైనా లేజర్స్ నేర్చుకోవాలని ఉంది అంటే అన్వాంటెడ్ హెయిర్ కానివ్వండి, లేసెస్కి సంబంధించిన ఏదైనా Yeah నేర్చుకోవాలి అనుకుంటే మనం ఇక్కడ క్లాసెస్ అనేది కూడా కండక్ట్ చేస్తున్నామండి.
ఓకే, tutorial.
బ్యాచ్ Start కాబోతుంది.
Okay, good.
సో ఎవరైనా మీ సర్కిల్లో అండ్ that to చాలా రీజనబుల్, లైక్ లేజర్స్ నేర్చుకోవాలంటే మీకు తెలిసిందే అది ల్యాక్స్లో ఉంటుంది, కానీ ఇక్కడ మనం థౌజండ్స్లోనే నేర్పిస్తున్నాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు చెప్పండి. తొందరలో, చాలా తొందరలో బ్యాచ్ స్టార్ట్ కాబోతుందండి. మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వండి, ఎవరైనా కాల్ చేస్తే నేను చెప్తాను.
సో అట్లా లేజర్కి సంబంధించినటువంటి ఏవైనా మీరు నేర్చుకోవాలనుకుంటే కోర్సెస్ మన భార్గవి గారిని అయితే కాంటాక్ట్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Till then, bye bye.